Mery telugu channal అండి. ఇవాళ అయితే ఇగోండి మా గోంగూర తోటలో నుంచి, మా గోంగూర చెట్టులో నుంచి తీయబడిన ఈ గోంగూరతో చేయబోతున్న ఫ్రెష్ అని గోంగూర చెట్టుతో నుంచి ఫ్రెష్ గోంగూర తీయబడి దాని ద్వారా చేయబోతున్న గోంగూర పలావ్ చూడండి. గిన్నెలో నుంచి కడుక్కొని ఇలా ఫ్రెష్గా వాటర్లో కడుక్కొని ఇలా తీసుకొని గోంగూర ఇలాంటి ఇలాగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆ గోంగూర అలా వేసుకోవడము. పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాం, సాల్ట్ అయితే వేసేసుకుందామండి, పసుపు వేసేసుకుందాం.
క్యాప్ పెట్టేసి
ఇలా అన్నీ వేసుకున్న తర్వాత క్యాప్ అయితే వేసేసుకుందామండి. దానిపైన క్యాప్ తీసేసుకొని కలుపుకుందామండి మన గోంగూరని. ఒకసారి అంతా నీట్గా కలిపేసుకుందాం. ఇదైతే పూర్తిగా మగ్గేసిందండి. దీన్ని అయితే పక్కకు తీసేసుకుందామండి. మరొక డెక్షా పెట్టేసుకొని దీనిపైన ఆయిల్ వేసుకొని స్టవ్ పైన ఆయిల్ వేసేసుకుందామండి. మరొక పాత్ర పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకుందాం. ఇలా కాగింది, ఆయిల్ కాగేసిందండి, వేసేసుకుందాం ఇవన్నీ. గోంగూర పలావ్ కావాల్సిన పదార్థాలన్నీ వేసేసుకుందామండి. పచ్చిమిర్చి మరి కలిపేసుకుందామండి. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ ఇవన్నీ నీట్గా వేసేసుకోవాలండి. దీంట్లోకి నీట్గా కలిపేసుకోవాలండి. ఇలా ఎంత నీట్గా కలిపితే అంత బాగుంటుంది టేస్టు. ఆయిల్లో బాగా మగ్గాలి. ఏమాత్రం ఆయిల్ తక్కువ అయితే టేస్ట్ పోతుందండి. మీరు ఆయిల్ ఎక్కువ వేసుకోండి కావాలంటే. మేమైతే లైట్గానే తింటుంటాము.
మసాలా కూడా మా ఇంట్లో లైట్గా వేసుకుంటామండి.
మసాలాస్ కూడా మేము లైట్గానే అండి తినేది మా ఇంట్లోన. నూరుకొని వెల్లుల్లి పేస్ట్ వేసేసాం. మళ్ళీ అదేమో మసాలా వేసినారండి, చెప్పరు మా వాళ్ళు అప్పుడప్పుడు, నేనే చెప్తుండాల.
మసాలా
పసుపు అయితే వేసేసుకుందామండి కొద్దిగా. ఇందాక మగ్గించిన గోంగూర పచ్చడి అంతా దీంట్లోకి వేసేసుకుందామండి. నీట్గా బాగా కలుపుకుందామండి. ఇలా నీట్గా కలుపుకోవాలండి. అంతా మిక్స్ చేసుకొని పెరుగు అయితే వేసేసుకుందామండి. పెరుగు వేసుకోవడం వల్ల అద్భుతమైన టేస్ట్ వస్తుందండి దీనికి.
గోంగూర మాత్రం ఖచ్చితంగా వే గోంగూర కాదండి, పెరుగు ఖచ్చితంగా వేయండి గోంగూరలోకి, దాని టేస్టే వేరు. గోంగూర పలావు మజాకా అన్నట్లు ఉంటుంది, ఎప్పుడు తిని ఉండరు. ఈసారి మాత్రం గోంగూర పలావ్ అబ్బా స్మెల్ ఇటుకే అబ్బబ్బబ్బబ్బ అదిరిపోయే స్మెల్ వస్తూ ఉందండి. చూడండి ఆ ఫినిషింగ్ చూడండి, ఆ కలరింగ్, ఆ తిప్పడం చూడండి, మా ఆవిడ గంట ఎలా తిప్పుతుందో. ఆ గంట చూస్తుంటే నాకే భయం అవుతుందండి. కొద్దిగా నెయ్యి అయితే వేసేసుకుందామండి. నెయ్యి వేయడం వల్ల ఇంకా టేస్ట్ సూపర్ ఉంటుందండి. చూడండి మా ఆవిడ గంట ఎంత బాగా తిప్పుతుందో. ఆడవాళ్ళు గంటి తిప్పేలాను గంటి తిప్పడంలోనూ వాళ్ళు ఆరు తిరిగిపోయి ఉంటారు. మొగుడిని వాళ్ళ కొంగ చుట్టూ తిప్పుకోవడంలో కూడా అలాగే తిప్పుకుంటుంటారు అండి. జాగ్రత్త, హుషారు పడండి. వాటర్ అయితే వేసేసుకుందామండి దీంట్లోకి. మనకి రైస్కి కావాల్సిన వాటర్ వేసేసుకుందాం. మీరు రైస్ని బట్టి కొలత తీసుకోండి వాటరు. మీరు ఎన్ని గ్లాసులు రైస్ వేస్తారో దాన్ని బట్టి అన్ని వాటర్ తీసుకోండి. అయితే ఆరు గ్లాసుల రైస్కి ఐదు గ్లాసుల వాటర్ అయితే
మూడు గ్లాసులు రై మూడు గ్లాసు వాటర్కి ఐదు గ్లాసు వాటర్,
ఆవిడకైతే నడం నోరు అంత తిరగడం లేదండి, కాబట్టి నేనే చెప్తున్నాను. మూడు గ్లాసుల రైస్కి ఐదు గ్లాసు గ్లాసులు వాటర్ యాడ్ చేసామండి మేమైతే.
ఐదు గ్లాసు వాటర్.
ఇక్కడ
సాల్ట్ వేసేసండి. ఇంకా క్యాప్ పెట్టేసుకుందామండి.
సాల్ట్ వేసేద్దామండి, క్యాప్ పెట్టేసుకుందామండి. అయితే ఉడికిందో లేదో ఉడుకుతూ ఉందండి. ఎసరు రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్ వేసి అయితే వేసుకుందాం మనం. రైస్ ఇందులోకి రైస్ వేసేద్దాం. రైస్ వేసిన తర్వాత ఇలా కలుపుకుందామండి. అంతా నీట్గా కలిపేసుకుందాం. అలా కలిపేసుకుందాం. అయితే వేసేసుకుందామండి ఇక దీనిపైన. ఇప్పుడైతే మన గోంగూర రైస్ పలావ్ రెడీ అయింది, చూద్దాం రండి. అబ్బా అద్భుతంగా అండి, బ్యూటిఫుల్ కలర్ఫుల్గా ఉంది చూడండి, ఎంత బాగుందో కదా. అబ్బా బాబా బాబా దీంట్లోనే చూడండి గోంగూర పలావ్. ఏమండి కెమెరాకి ఆ ఆవిరి కొడతా ఉంది. దీంట్లో చెక్క లవంగా అన్నీ బ్యూటిఫుల్గా వేసుకున్నామండి, చాలా బాగుంది చూడండి. ఇక దించేసుకుందాం దీన్ని. పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. దీని కాంబినేషన్ చికెన్ గోంగూర పలావ్ రెడీ. షార్ట్ ఎలా ఉండు, టేస్ట్ ఎలా ఉండిపోతుందో షార్ట్ వీడియోలో పెడుతున్నా, ఖచ్చితంగా చూడండి. కొత్త వాళ్ళు చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. బాయ్ బాయ్, షార్ట్ చూద్దాం.